News చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ బీ ఫామ్ పైన గెలిచిన వారికే మంత్రి పదవుల్లో స్థానం ఉంటుందని తేల్చి చెప్పారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ ఎంపికపైన చర్చలు జరుగుతున్నాయని తెలిపారు. పార్టీ పెద్దలు సమాలోచనలు చేస్తున్నారని, మంత్రివర్గంలోకి ఎవరిని తీసుకోవాలి, ఎవరికి పీసీసీ పదవి ఇవ్వాలనేది హైకమాండ్ నిర్ణయిస్తుందన్నారు. పీసీసీ రేసులో ఎవరైనా ఉండొచ్చని తెలిపారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి.
ఎస్ సార్, తెలంగాణలో నూతన పీసీసీ నియామకం అలాగే మంత్రివర్గ విస్తరణ పైన ఇటు ఢిల్లీలో కసరత్తు జరుగుతోంది. ఏఐసీసీ అధిష్టాన పెద్దలతో రేవంత్ రెడ్డి సమావేశం అవుతున్నారు. కాసేపటి క్రితమే కేసీ వేణుగోపాల్ తో రేవంత్ రెడ్డి సమావేశం అవడం జరిగింది. ఆయనతో పాటు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే కాలే యాదయ్య కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. మర్యాదపూర్వకంగా కేసీ వేణుగోపాల్ కలవడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి ఈ పీసీసీ మార్పు అలాగే కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఈ రెండు కూడా ఒకేసారి జరగబోతున్నాయని చెప్పి ఈ రోజు మీడియా విలేకరులతో పిచ్చాపాటిగా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. జూలై మొదటి వారంలోగా ఈ మంత్రివర్గ విస్తరణ అలాగే ఇటు నూతన పీసీసీ నియామకం రెండు ఒకేసారి జరగబోతున్నాయని చెప్పి ఆయన చెప్పారు. అలాగే మంత్రివర్గంలో ఎవరెవరికి స్థానం కల్పించాలి, ఎన్ని పదవులు ఖాళీ ఉన్నాయి అన్న జాబితాను కూడా ఇటు అధిష్టానానికి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సో మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు అలాగే కాంగ్రెస్ బీ ఫామ్ పైన ఈ ఎన్నికల్లో గెలిచిన వారికి మంత్రివర్గంలో స్థానం దక్కబోతుందని చెప్పి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో బయట నుంచి ఇతర పార్టీ నుంచి వచ్చే నేతలకు కాకుండా మొదటి నుంచి కాంగ్రెస్ లో ఉన్న వారికి మంత్రివర్గంలో పెద్దపీట వేయబోతున్నారు. అలాగే పిసిసి రేస్ లో ఎవరుంటారు అన్న అంశానికి సంబంధించి ముఖ్యంగా సామాజిక న్యాయం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఎవరిని ఎంపిక చేయాలనేది అధిష్టానం నిర్ణయం. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు ఎవరైనా సరే ఈ పిసిసి పోస్ట్ లో ఉండొచ్చు. ముఖ్యంగా తాను మాత్రం ఉండబోను, తనకిచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించాను. రెండు ఎన్నికలు జరిగాయి తన హయాంలో. సో మంచి ఫలితాలు వచ్చాయి కాంగ్రెస్ పార్టీకి. ఇక పూర్తిగా ప్రభుత్వ పాలన పైన రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి సారించాల్సిన సమయం వచ్చింది కాబట్టి పార్టీకి సంబంధించిన బాధ్యతలను మరొకరికి అధిష్టానం అప్పగిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే ఈ పార్టీలో చేరికలకు సంబంధించి బీఆర్ఎస్ నుంచి భారీగా చేరికలు ఇటు కాంగ్రెస్ లోకి కొనసాగుతున్నాయి. సో ఈ ఫిరాయింపులు అనేది కేవలం ఒక తెలంగాణకే పరిమితం కాదు, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ విధంగా ప్రతి రాష్ట్రంలో కూడా జరుగుతున్నవే. గతంలో టీడీపీ రాజ్యసభ ఎంపీలు బీజేపీలో విలీనం అయ్యారు. సో కేంద్రంలో కూడా ఇది జరిగిందే. సో ఇప్పుడు కొత్తగా ఏమీ జరగడం లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ముఖ్యంగా అనేక అంశాలను ఆయన మీడియాతో పంచుకోవడం జరిగింది. ఇటు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన 3-4 రోజుల్లోనే రాష్ట్ర బడ్జెట్ పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడతాం. అలాగే ఇటు నెంబర్స్ పరంగా కాకుండా వాస్తవాలకు దగ్గరగా బడ్జెట్ ని రూపొందించాలని చెప్పి అధికారులకు సూచించాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే తమ మొదటి ప్రయారిటీ రైతు పంట రుణమాఫీ, సో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం. ప్రతి ముఖ్యంగా రైతుకి కూడా 2 లక్షల వరకు రుణమాఫీని చేస్తాం. దీనికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు, ఎవరికైతే పంట పాస్బుక్ ఉంటుందో వారికి ఖచ్చితంగా రుణమాఫీ జరిగి తీరుతుంది. 2 లక్షల వరకు కూడా ఈ రుణమాఫీ జరుగుతుంది. గోల్డ్ లోన్స్ కి దీనికి సంబంధం ఉండదు, కేవలం పంట రుణాలకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుందన్న విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా 7 లక్షల కోట్ల అప్పుల్లో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దానికి అదనంగా ఇతర బిల్లులు చెల్లించాల్సినవి మరో 1,00,000 కోట్ల వరకు ఉన్నాయి. ప్రతి నెల వడ్డీలకే ముఖ్యంగా పూర్తిగా రుణాల కోసం 7,000 కోట్ల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఎక్కువ వడ్డీకి రుణాలు తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వం. సో వాటిని తిరిగి చెల్లించి తక్కువ వడ్డీకి రుణాలు తీసుకొచ్చే అంశాలను కూడా ఆలోచన చేస్తున్నామన్నారు.
Okay, right,
అలాగే చాలా ముఖ్యంగా రాష్ట్ర సంక్షేమానికి సంబంధించి, అభివృద్ధికి సంబంధించి ఆయనకున్న ప్రణాళికలు వీటన్నింటినీ కూడా మీడియాతో పంచుకోవడం జరిగింది. సో ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ తో ముఖ్యంగా రేవంత్ రెడ్డి సమావేశం అనేది ప్రస్తుతం కొనసాగుతోంది. పూర్తిగా ఈ చేరికలకు సంబంధించి పార్టీలో మొదటి నుంచి ఉన్న వారికి ప్రాధాన్యత, అలాగే మంత్రివర్గ విస్తరణ, నూతన పీసీసీ నియామకం పైన ప్రస్తుతం ఢిల్లీ వేదికగా Revanth Reddy చర్చలు కొనసాగిస్తున్నారు.
okay, right right Gopi. So July మొదటి వారంలో కేబినెట్ విస్తరణ, అలానే పీసీసీ నియామకం ఉండబోతోంది. ఇప్పటికే పీసీసీ రేస్లో మధు యాష్కి గౌడ్, బలరాం నాయక్ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అలానే కేబినెట్ రేస్లో సుదర్శన్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్, ప్రేమ్ సాగర్ రావు, ఎడమ బొజ్జ పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కళ్యాణ్.
సంధ్య, మొత్తానికి తెలంగాణ నూతన పిసిసి అధ్యక్షుడి నియామకం, దాంతో పాటు కేబినెట్ విస్తరణ, ఇంకా 6 ఖాళీలు ఉన్నాయి రేవంత్ రెడ్డి కేబినెట్ లో. వాటిని ఫిల్ చేసుకోవడానికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రేవంత్ రెడ్డికి. ఈ సమాచారం మనకు అందుతుంది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితం రేవంత్ రెడ్డి కూడా స్పష్టంగా చెప్పారు. మొన్న మంత్రివర్గ విస్తరణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మంత్రివర్గ విస్తరణ అనేది పత్రికల్లో మాత్రమే ఉంది, అలాంటి చర్చలు ఏమీ లేవు అన్న రేవంత్ రెడ్డి ఈ రోజు మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్ష నియామకం రెండు ఒకేసారి జరుగుతాయి. తాను అధ్యక్ష పదవి నుంచి అధ్యక్ష పదవిని వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పానంటూ స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పారు. కొద్దిసేపటి క్రితం చిట్చాట్ లో చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు మనకు సమాచారం అందుతుంది. ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి కేసీ వేణుగోపాల్ దగ్గర అయితే జాతీయ ప్రధాన కార్యదర్శి ఏఐసిసి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఎవరెవరిని కేబినెట్ లోకి తీసుకోవాలి, పిసిసి అధ్యక్షుడిగా ఎవరిని పెడితే బాగుంటుంది, ఈ రెండు అంశాలపైనే ప్రధానంగా చర్చలు జరుగుతున్నాయి. జూలై మొదటి వారంలోనే కేబినెట్ విస్తరణతో పాటు కొత్త పిసిసి అధ్యక్షుని నియామకం కూడా చేపట్టేందుకు కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతున్నట్లు మనకు సమాచారం ఉంటుంది. ముందుగా పిసిసి విషయానికి వస్తే పిసిసి రేస్ లో ప్రధానంగా ఇద్దరి పేర్లు పరిశీలిస్తున్నారు. ఒకటి బీసీ సామాజిక వర్గానికి చెందిన మధుయాష్కి గౌడ్, ఆయన ప్రచార కమిటీ కన్వీనర్ గా కూడా ఇప్పటికే తెలంగాణ ప్రచార కమిటీ చైర్మన్ గా ఉన్నారు.
మొన్న ఎల్బీ నగర్ ఎన్నికల్లో ఓడిపోవడం అనేది ఆయన కొంత మైనస్ గా మారింది తప్పితే మిగిలిన అన్ని అర్హతలు కూడా మధుయాష్కి గౌడ్కున్నాయని అధిష్టానం కూడా భావిస్తుంది. బీసీ సామాజిక వర్గం, గౌడ సామాజిక వర్గం కావడం ఆయన కలిసి వచ్చే అంశంగా ఉంది. Working president Mahesh Kumar Goud race లో ఉన్నప్పటికీ సీనియారిటీ దృష్ట్యా, గతంలో మాజీ ఎంపీగా ఉన్న దృష్ట్యా, రాహుల్ గాంధీకి సన్నిహితుడిగా ఉండడం, ఇవన్నీ కూడా కొంత మధుయాష్కి గౌడ్కి కలిసి వచ్చే అంశాలుగా చెప్పొచ్చు. అదే సమయంలో ప్రచార కమిటీ చైర్మన్ గా కూడా ఆయన ఉన్నారు. అది కూడా అడిషనల్ అడ్వాంటేజ్ గా మధుయాష్కి గౌడ్కి మారుతున్నట్లు మనకు సమాచారం ఉంది. ప్రధానంగా తెలంగాణలో బీసీ ఈక్వేషన్ ని బీజేపీ బలంగా తీసుకువెళ్తుంది. బీసీలను, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకొని మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కు ధీటుగా కాంగ్రెస్ కి 8 సీట్లు వస్తే బీజేపీకి కూడా 8 ఎంపీ సీట్లు దక్కాయి. అంటే బీసీలంతా కూడా కాంగ్రెస్ వైపు పోలరైజ్ అవుతున్నారు. ఎస్సీ, ఎస్టీ మిగిలిన వర్గాలను ఆకట్టుకున్న బీసీలను కొంత తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పీసీసీ అధ్యక్షుడిగా మధుయాష్కి గౌడ్కి ఇస్తే బాగుంటుందనే ఒక చర్చ జరుగుతుంది. అదే సమయంలో సీనియర్లంతా కూడా దాదాపు మధుయాష్కి గౌడ్ వైపే మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తుంది.
Okay
ఇక బలరాం నాయక్ ఎస్టీ సామాజిక వర్గం నుంచి మహబూబాబాద్ ఎంపీగా ఉన్నారు. ఆయన పేరును ప్రధానంగా రేవంత్ రెడ్డి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళినట్లు తెలుస్తుంది. ఎస్టీలకు ఇస్తే బాగుంటుందనే ఒక అభిప్రాయాన్ని రేవంత్ రెడ్డి వ్యక్తం చేసినట్లు మనకు సమాచారం అందుతుంది. ఇక మంత్రివర్గం విషయానికి వచ్చినప్పుడు మంత్రివర్గంలో ఆదిలాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి అక్కడ నుంచి ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎడ్మ బొజ్జు, అదేవిధంగా ఓసీ సామాజిక వర్గానికి చెందిన ప్రేమ్ సాగర్ రావు, ఇద్దరి పేర్లు ప్రధానంగా పరిశీలనలో ఉన్నాయి. వాళ్ళిద్దరిలో ఇద్దరికి ఇస్తారా ఒక్కరికి ఇస్తారా అని తేలాల్సి ఉంది. ఇక నిజామాబాద్ నుంచి సీనియర్ నేత మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి పేరును పరిశీలిస్తున్నారు.
okay
ఆ తర్వాత మహబూబ్ నగర్ నుంచి ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన శ్రీహరి ముదిరాజ్ పేరు కూడా పరిశీలనలో ఉంది. 4 దాదాపు భర్తీ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన 1-2 పెండింగ్ ఉంచే అవకాశం మనకు కనిపిస్తుంది. సంధ్య.
right Kalyan.